ఈ వీడియోలో మీకు కళ్ళు ఎలా తీస్తారు ఏంటి అనేది చూపిస్తాను. ఈ ఒక గ్రామానికి వచ్చాం, చారుగుడు అని కృష్ణా జిల్లాలో ఒక విలేజ్కి వచ్చాం. ఆ విలేజ్లో ఒక కల్లుగీత కార్మికుడిని నేను ఇప్పుడు కలిశాను. ఆయన అడిగి మరి కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. మీ పేరండి?
ధర్మేంద్ర కుమార్.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు కళ్ళు గీస్తున్నారు?
30 సంవత్సరాలు.
ఓకే, ఇప్పుడు మాకు వీడియోలో చూపిస్తారా ఎలా తీస్తారు ఏంటి అనేది? ఏ చెట్లకి కళ్ళు అనేది వస్తుంది? అంటే మగయ్య ఆడయ్య?
ఆడాటికి వస్తాయి, మగాటికి వస్తాయి.
అదే ముంజికాయలు వస్తాయి కదా, ఆ చెట్లు కూడా వస్తాయి.
ముందు పోతాళ్ళు వస్తాయి, తర్వాత ఆడతాళ్ళు వస్తాయి.
ఓకే ఓకే, ఏ సీజన్లో కళ్ళు తాగొచ్చు?
ఏ సీజన్ అయినా తాగొచ్చు.
అంటే వానాకాలం,
వేసవకాలం తాగితే ఇంకా మంచిది. మంచి కళ్ళుగా తాగితే ఎప్పుడైనా మంచిది.
ఇప్పుడు ఎండాకాలం, వానాకాలం, చలికాలం, ఏ సీజన్లో?
చలికాలం అంటే ఏ సీజన్ అంటే తాళ్ళు వరకు సీజన్ వరకు వస్తాయి. సంక్రాంతి కాడి నుంచి మే జూన్ వరకు వస్తాయి.
ఓకే, తర్వాత మరి కావాలంటే ఎట్లా?
తర్వాత కావాలంటే ఈత కళ్ళు ఉంది, పన్నాడి కళ్ళు ఉంది, అది పండుకాయల కళ్ళు.
ఓకే ఓకే, ఈ కళ్ళు తాగడం ఆరోగ్యానికి మంచిదేనా?
చాలా మంచిది. 60 రకాలైన జబ్బులు నయం చేస్తుంది. మగవాళ్ళకి ముక్కులమ్మ నెత్తురు కారిన ఆగిపోద్ది. నేను ఇద్దరు ముగ్గురికి పోసేస్తా. పోతే అది 40-50 రూపాయల పిల్ల సమాధానం చెప్పకపోయినా మన కళ్ళు సమాధానం చెప్పింది. అది మేము ఉడికిపోద్ది.
ఓకే,
అది అయితే మంచి కళ్ళుగా తాగాలి.
అయితే
దేవుడిచ్చింది ప్రకృతి.
ఇప్పుడు మనకి మార్కెట్లో చాలా చోట్ల గుడారాలు వేసి మరి కళ్ళు అమ్ముతారు. మరి ఎక్కడ కళ్ళు మంచిదని మనం ఎలా గుర్తించాలి?
ఇక మంచి చెడు అంటే వాళ్ళ నీతిని బట్టి ఉంటుంది, మనం ఏం చేయలేము. అది
కొన్ని రకాల కెమికల్స్ కూడా కలుపుతారని విన్నాను.
ఇక కలిపేవాళ్ళు కలుపుకుంటారు. ఇక్కడ పల్లెటూరులో ఇదే తాగుతూ ఎక్కువ, ఒరిజినల్ కళ్ళుకే డిమాండ్ లేదు.
ఇప్పుడు మనం ఏ టైంలో కళ్ళు తాగితే మంచిది? అంటే పొద్దున్నే సాయంత్రం వరకు తాగొచ్చా, లేదంటే అప్పటిదప్పుడే తాగాల?
గీచిన అరగంట కానీ ఎప్పుడు తాగినా బాగుంటుంది. మధ్యాహ్నం వరకు తాగేయచ్చు. కాకపోతే కొద్ది గడ్డుగా ఉంటుంది సాయంత్రానికి, పొద్దున కూడా తాగి ఎప్పటికప్పుడు తాగితే ఇంకా మంచిది.
ఈ కళ్ళు తాగడం అనేది కొన్ని వేల సంవత్సరాల నుంచి వారసత్వంగా వస్తూ ఉంది.
వారసత్వం కాదు, దేవుళ్ళు దేవతలు తాగే ఉన్నారు కళ్ళు. మనం
ఓకే, దేవతలు తాగారు సురాపానం అంటారు కదా, మనం చాలా వాటిల్లో వినే ఉంటాం. అదే మేబీ ఇది అయి ఉండొచ్చు. కొంతమందికి జ్వరాలు వచ్చినప్పుడు లేదా అమ్మవారు పూసినప్పుడు ఆ టైంలో కూడా కళ్ళు తాగడం అనేది, దేవతలకు కూడా కళ్ళు అనేది సాంప్రదాయంగా పెడుతూ ఉంటారు.
అది కంపల్సరీ కావాల్సిందే. గంగానమ్మ తల్లి దేవతలు తాగినాకే మనుషులు తాగుతున్నారు.
ఓకే ఓకే,
అది దేవతలే తాగారు ముందర.
కళ్ళు మీరు ఫస్ట్ ఎలా తీస్తారు?
ముందు చెట్టు ఎక్కి గెలగెలకెళ్ళి ఆ గెల మొఖాన్ని ఉల్లిపొరలాగా చెక్కాలి.
ఓకే.
అది గీస్తా ఉంటుంటే అదే 4 రోజులు 4 పూటలు ఎక్కాలి, పొద్దున సాయంత్రం.
ఆహా, ఓకే.
ఎక్కినాక ఇక ఒక డ్రాప్స్ లాగా పడిద్ది, బొట్లు ఒక్కో బొట్టు ఒక్కో బొట్టు కారుతూ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు వీడియోలో కనిపిస్తుంది ఈ విధంగా డ్రాప్స్ అనేవి వస్తూ ఉంటాయి.
అప్పుడు ఏమైందంటే మనం దిగే టయానికి పైనుంచి కింద దిగేపాటికి 4 బొట్లు కానీ 3 బొట్లు కానీ పడాలి ఒక్కొక్క గెలకి.
ఓకే.
అప్పుడు పడినాక మనం నిలబడింది గెల కళ్ళు అయిద్ది అనుకున్నాక అప్పుడు లొట్టి తీసుకెళ్ళి దానికి తగిలించాలి.
ఓకే.
తగిలించినాక అప్పుడు ఒక్కో బొట్టు ఒక్కో బొట్టు కారతా కళ్ళులాగా లొట్టిలో తయారైద్ది. ఇక
ఓకే. ఇలా తయారైంది మనం ఎన్ని రోజుల నుంచి, అంటే స్టార్టింగ్ రోజు నుంచే తాగొచ్చా?
ఫస్ట్ 2 రోజులు పారబోస్తాం మామూలుగా.
ఓకే.
2 రోజులు పారబోసినాక అప్పుడు తర్వాత మళ్ళీ మూడో రోజు నుంచి కొట్టుకోవచ్చు ఇక.
ఓకే, మూడో రోజు నుంచి మనకు మంచి కళ్ళు వస్తుంది, అది డైలీ తాగొచ్చు.
ఆ.
కళ్ళు టేస్ట్ చేద్దామని తీసుకున్నాను. ఇప్పుడు మరి వీడియో చేశాం కదా, చూపిస్తున్నారు, మీరు తాగట్లేదు అని అనుకోవద్దు, నేను కూడా తాగుతున్నాను చూడండి. ఏదైనా లిమిట్గా తీసుకోండి, ఎప్పుడైనా ఒకసారి, రెగ్యులర్గా మాత్రం తాగొద్దు. బాగానే ఉంది. ఎండాకాలం తాగడం వల్ల శరీరంలో వేడి అనేది తగ్గిపోద్ది. ఎవరైనా సరే ఈ వీడియో జస్ట్ తెలుసుకుంటారు, ప్రకృతి నుంచి కళ్ళు ఎలా వస్తుంది అనేది మీకు చూపించడం కోసమే ఈ వీడియో చేసాం, అంతేగాని వేరే ఉద్దేశంతో కాదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.